కేదార్‌నాథ్ ఆలయం వెనుక భారీ హిమపాతం భయానక వీడియో వైరల్ అవుతుంది. మొత్తానికి కేదార్నాథ్లో ఒక భయం అనేది మొదలైందని చెప్పాలి. ఈ పర్వతమే అప్పుడప్పుడు ఇలాంటి హిమపాతాలు జరుగుతుంటాయని చెప్పారు. కొండలపై బాగా మంచు పెరుగుతున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయని అన్నారు. అయితే ఈ హిమపాతాలు ఎలాంటి నష్టం కలిగించవని వెల్ల వెల్లడించారు. మరోవైపు కేదార్నాథ్ ఆలయం వెనుక భారీ హిమపాతం దూసుకొచ్చిన వీడియో క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయింది. మొత్తానికి ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర ప్రారంభం నుంచి భారీగా భక్తులు తరలివచ్చారు. హరహర శంభూ శంకర నినాదాలతో కేదార్నాథ్ వైపు భక్తులు బారులు తీరుతున్నారు. ప్రతిరోజు పెద్ద సంఖ్యలో భక్తులు కేదార్నాథ్కు చేరుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ ఆలయం వెనుక భారీ హిమపాతం సంభవించింది. ఆదివారం తెల్లవారుజామున గాంధీ సరోవర్ కొండలపై నుంచి హిమపాతం దూసుకొచ్చింది. ఇక ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆదివారం ఉదయం ఐదు గంటల సమయంలో కేదార్నాథ్లోని గాంధీ సరోవర్పై హిమపాతం సంభవించినట్లు Rudraprayag senior superintendent of police doctor Visakha Ashok Bhadani తెలిపారు. దీనివల్ల ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదని చెప్పారు. అయితే కేదార్నాథ్లో హిమపాతానికి సంబంధించిన వీడియో బయటకు వచ్చింది. ఆలయం వెనుక ఉన్న పర్వతంపై అకస్మాత్తుగా హిమపాతం సంభవించినట్లు వీడియోలో స్పష్టంగా చూడవచ్చు. హిమపాతంలో కూర్ల మంచు అధిక వేగంతో దూసుకొచ్చింది. ఈ దృశ్యాన్ని చూసి చాలామంది షాక్ అయ్యారు. అయితే ఆలయ వెనుక గాంధీ సరోవర్ కారణంగా హిమపాతం అక్కడ ఆగిపోయింది. ముందుగా కదలలేదు కూడా, అంటే ముందుకు కదలలేదు. అయితే దీంతో ఆలయ ప్రాంగణంలో ఉన్న వేలాది మంది ప్రాణాలు రక్షించబడ్డాయి. కేదార్నాథ్ ఆలయానికి కూడా ఎలాంటి నష్టం జరగలేదు. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగలేదు. ఆలయం కూడా పూర్తిగా సురక్షితంగా ఉందనే చెప్పాలి. అయితే కాగా కేదార్నాథ్ ఆలయం వెనుక ఉన్న గాంధీ సరోవర్ కొండలపై నుంచి హిమపాతం జారిపడడం చూసి భక్తులు, స్థానికులు ఆందోళన చెందారు. అయితే ఈ పర్వతంపై హిమపాతాలు సంభవించడం సాధారణం కాదని విపత్తు నిర్వహణ అధికారి నందన్ సింగ్ రాజ్ వారు తెలిపారు. ఈ పర్వతమే అప్పుడప్పుడు ఇలాంటి హిమపాతాలు జరుగుతుంటాయని చెప్పారు. కొండలపై బాగా మంచు పేరుకున్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయని అన్నారు. అయితే ఈ హిమపాతాలు ఎలాంటి నష్టం కలిగించవని వెల్లడించారు. మరోవైపు కేదార్నాథ్ ఆలయం వెనుక భారీ హిమపాతం దూసుకొచ్చిన వీడియో క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిందని చెప్పాలి.